ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావా? జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తే తిరిగి వస్తుంది అనుకుంటున్నావా? ఒక మాట చెప్తా వింటావా? నీ టైం బాగోలేనప్పుడు కాస్త ఓపికతో సంయమనం పాటించు. రే, మన గురించి ఆ నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమి ఆలోచిస్తున్నాం, ఏమనుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది మన జీవితం రా. మనకు వచ్చే కష్టాలు నష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న నలుగురు కాదు. నిన్ను చూసి నవ్వేవారికి ఏడ్చే రోజులు కూడా వస్తాయి. ఈరోజు వాళ్ళు నిన్ను చూసి హేళనగా మాట్లాడవచ్చు, కానీ ఒకరోజు తలదించుకునే రోజు కూడా తప్పకుండా వస్తుంది. కానీ ఇక్కడ నువ్వు చేయాల్సింది ఒక్కటే, కాస్త ఓపికతో ఉండాలి. ఎందుకంటే ఇది జీవితం, నీ జీవితం. మన జీవితంలో కొన్నిసార్లు కనికరం లేని కష్టమైన రోజులు కొన్ని ఉంటాయి, ఇష్టమైన రోజులు కూడా కొన్ని ఉంటాయి. ఒక మాట చెప్పిన, మనం మన లైఫ్లో ఎన్నో కలలు కంటూ ఉంటాం, కానీ అవి నెరవేరవు, అలానే మిగిలిపోతుంటాయి. అవి కూడా కొన్ని రోజులు ఉంటాయి మన జీవితంలో. కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, కొన్ని మధుర జ్ఞాపకాలు కూడా మన జీవితంలో ఉంటాయి. కొద్దిమంది మన జీవితంలోకి కొన్ని పాఠాలు నేర్పించడానికి వస్తారు. వాళ్ళని గురువుల్లా చూడు. వాళ్ళు మనకు ఎప్పటికీ గుర్తుండిపోయే పాఠాలు నేర్పించిన వాళ్ళు అవుతారు. జీవితంలో నువ్వు ఎలా జీవించాలో, జీవితాన్ని ఎలా మలుచుకోవాలో అనే విషయాల్ని వాళ్ళు ఇప్పుడే నేర్పించిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైనా నువ్వు బాగా గమనించావా? ఒక రోజా గులాబీని చూడు, దాని మొక్క కింద కాండంలో పూలతో పాటు ముళ్ళు కూడా ఉంటాయి. మరి అంత అందమైన పువ్వు అయినా నువ్వు పువ్వును చూస్తావా ముళ్ళును చూస్తావా అన్నది మన చేతుల్లోనే ఉందిరా. అంతా మన చూసే దృష్టిలోనే ఉన్నది. జీవితం చాలా అందంగా ఉంటుంది. కష్టాలు నష్టాలు కూడా ఉంటాయి అనుకో, కానీ దాన్ని ఆనందంగా ఎదుర్కొంటూ ఒడిదుడుకుల్ని తట్టుకుని వెళ్ళడమే జీవితం. నువ్వు బాధలో ఉన్నావు అనుకుంటే బాధగానే అనిపిస్తుంది, సంతోషంగా ఉన్నావు అనిపిస్తే సంతోషంగా ఉంటుంది. ఏదైనా సరే చిరునవ్వుతోనే జీవితాన్ని ఎదుర్కో. ఇదే జీవితం. ఎలా ఉండాలనుకుంటే అలానే ఉంటుంది. ఒక్కటే ఒక్క మాట, నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. అర్థమైందా? నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. మరి చెప్పా కదా నేను చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.